మద్యము, తర్వాత డ్రగ్స్, తర్వాత స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటి వాటికి బానిస అవ్వడం అనేది ఎటువంటి వాస్తు దోషం కిందికి వస్తుంది అనేది మనం ఇవాళ చూసుకుందాం. ఇప్పుడు రీసెంట్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న డాక్టర్ నమ్రత గారు డెబ్బై లక్షల విలువైన డ్రగ్స్ తను కొన్నారు అని తెలిసింది. కాబట్టి ఇది ఇంత విపరీతమైన అడిక్షన్ ఉన్నప్పుడు వాస్తులో ఏ ఏరియా ఏ జోన్స్లో డిఫెక్ట్స్ ఉన్నప్పుడు ఈ అడిక్షన్ వైపు వాళ్ళ ఆలోచనలు వెళ్తాయి అని చూసుకున్నట్లయితే దీంట్లో north north west, north west అంటే వాయువ్యము. కాబట్టి వాయువ్య దిశలో ఉన్నటువంటి దోషాల్లో నార్త్ నార్త్ వెస్ట్ అంటే it's attraction zone అంటాం. ఎస్పెషల్లీ ఈ జోన్లో నేను ఎన్నో వీడియోలో చెప్పి ఉన్నాను, లేడీస్కి వయసులో ఉన్న ఆడపిల్లలకి అక్కడ బెడ్రూమ్ ఇచ్చినట్లయితే వాళ్ళు ఆపోజిట్ సెక్స్ వైపు ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. అట్రాక్షన్ జోన్ అన్నట్టు అది. అట్రాక్ట్ అయ్యి లవ్ మ్యారేజెస్, ఎలాప్మెంట్స్ ఎక్కువగా జరుగుతాయి, అంటే ఇంటి నుంచి పారిపోవడం అనేది చేస్తారు అని చెప్పేసి. కాబట్టి అంతటి ఎనర్జీ ఉన్నటువంటి జోన్స్లో డిఫెక్ట్స్ వచ్చాయనుకోండి అని అంటే విపరీతంగా పెరగడం, నార్త్ వెస్ట్ పెరగడం అని అంటే వాయువ్య మూల ఉత్తరం వైపుకు విపరీతంగా పెరిగిందనుకోండి, వాళ్ళు వందలో తొంభై తొమ్మిది పర్సెంట్ ఇలాంటి డ్రగ్స్కు బానిస అవుతారు. సో దానికి రెమెడీస్ ఎలా చేసుకోవాలి అని అంటే ఫస్ట్ దాని డిగ్రీస్ చూసుకోవాలి. ఇది నార్త్ నార్త్ వెస్ట్ జోన్ పెరుగుతుందా అనేది చెక్ చేసుకోవాలి. తర్వాత దాన్ని మనం కట్ చేసుకొని దాన్ని ఇంటి నుంచి సపరేట్ చేసుకొని ఆ ప్లేస్లో మనకు డిఫెక్ట్ రాని మొక్కలు మనం పెంచుకోవాల్సి ఉంటుంది. ప్రకృతిలో ప్రతి ఒక్కదానికి వైద్యం ఉంది, గుర్తుపెట్టుకోండి. నేను ఒక సూత్రాన్ని చాలా బలంగా నమ్ముతాను, మీరు కూడా నమ్మవలసిందే. ఏంటనంటే భగవంతుడు సృష్టి సృష్టించేటప్పుడు ముందు సొల్యూషన్ను సృష్టించాడు, దాని తర్వాత ఒక ప్రాబ్లంను క్రియేట్ చేసి మేము ముందర పెడుతున్నాడు. ఆ ప్రాబ్లంకు ఈ సొల్యూషన్ను వెతకడం అనేది మీ పని. మీరు ప్రయాణం సొల్యూషన్ వైపు ఉండాలి తప్ప ఇంకా కాంప్లికేట్ చేసుకోకూడదు అని అంటే ఎప్పుడైనా కూడా మొండి వితండ వాదన చేసేవాళ్ళు ఉంటారు చాలామంది, నాస్తికుల మాదిరి చట్పట్ అని కొట్టి పడేస్తారు. లైఫ్ కూడా మిమ్మల్ని కొట్టి పడేస్తుంది. కాబట్టి ఏది కూడా everything is a game of energy and hundred percent scientific. ఒక దిశ పెరుగుతూ ఉందనంటే ఆ ఏరియాలో జోనల్ ఎనర్జీ పెరుగుతుంది అని అర్థం. ఆ పెరిగిన ఎనర్జీని కంట్రోల్ చేయకపోతే అది మీ ప్రాణాన్నే తినేస్తుంది. ఇంత ఘోరంగా ఉంటాయి వాస్తు దోషాలు అనేవి. కాబట్టి ఎప్పుడైతే నార్త్ నార్త్ వెస్ట్ దిశ పెరిగింది అని అంటే అక్కడ కంపల్సరీగా అడిక్షన్స్ వస్తాయి. ఇది ఒకటోది. రెండవది సౌత్ సౌత్ వెస్ట్ నైరుతి. మనం యాక్చువల్గా అయితే అక్కడ ఏం చేస్తామండి అంటే డిస్పోజల్ జోన్ అని చెప్పేసి అక్కడ ఏం పెడతాం, అక్కడ మనము ఆ ఏరియాలో టాయిలెట్స్ పెడతాం. కాబట్టి వీళ్ళు తల అక్కడ పెట్టుకొని పడుకోవడం అంటే తలలో చెత్త నింపుకుంటారు. చెత్త నింపుకున్నప్పుడు వచ్చే చెత్త ఐడియాల్లో ఇలాంటి అడిక్షన్స్ ఒకటి. ఏం చేస్తారు వాళ్ళు, ఆడ డిప్రెషన్ వచ్చేస్తుంది వాళ్ళకి. ఎందుకంటే మైండే మీరు తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నారు, చెత్తలో పెడుతున్నారు. డెఫినెట్గా అటువంటి ఆలోచనలే వస్తాయి. ఇదొకటి. అలాగే చాలామంది బార్ కౌంటర్స్ కట్టించుకోవడం ఇప్పుడు పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఏం చేస్తున్నారు, బార్ కౌంటర్ ఇంట్లోనే కట్టుకుంటున్నారు. డైలీ వెళ్ళి తాగడం ఎందుకు, శుభ్రంగా ఇంట్లో కూర్చొని తాగొచ్చు అని చెప్పేసి.
చా చాలా వరకు నాకు అడుగుతూ ఉంటారు అన్నట్టు, సార్ ఎక్కడ పెట్టుకోవాలి బార్ కౌంటర్ అని. నేను అంటున్నాను అసలు ఇంట్లోనే ఉండకూడదని చెప్తుంటే మరి ఎక్కడ పెట్టాలి అని అడుగుతారు మరి. సో అది ఈ బార్ కౌంటరు నార్త్ నార్త్ వెస్ట్లో ఉందనుకోండి, ఉత్తర వాయువ్యంలో, ఇంట్లో అందరూ కలిసి తాగుతారు, తల్లి పిల్లలు అందరూ కలిసి తాగడం మొదలు పెడతారు. ఎందుకనంటే ఇరవై నాలుగు గంటలు వాళ్ళ మైండ్లో అదే ఉంటుంది. అట్రాక్షన్ జోన్ కదా, దేని గురించి మీరు ఆలోచించాలో అది డిసైడ్ చేస్తుంటుంది. కాబట్టి దయచేసి ఆ జోన్ను మీరు ఫై ఐడెంటిఫై చేయండి. ఆ జోన్లో ఏమేమి ఉన్నాయో అవి తీసేసేయండి, రైట్. దాన్ని పాజిటివ్గా వాడుకోండి. ఇప్పుడు మీరు ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నారు, ఆ బుక్స్ పెట్టుకోండి. లేదా ఐఏఎస్ సక్సెస్ అయినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. రీసెంట్గా మహబూబ్ నగర్ జిల్లాలో ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అయ్యి ఫస్ట్ అటెంప్ట్లోనే ఐఏఎస్ కొట్టింది అమ్మాయి, అనన్యారెడ్డినో ఏదో పేరుంది. అలాంటి వాళ్ళ ఫొటోస్ పెట్టుకోండి, వాళ్ళ గురించి ఆలోచిస్తారు, వాళ్ళ వైపు ప్రయాణం మొదలు పెడతారు. ఒక హయగ్రీవ ఫోటో పెట్టుకోండి. హయగ్రీవ అవతారం ఏంటంటే అద్భుతమైన జ్ఞానానికి నిధి లాంటి వాళ్ళు హయగ్రీవ అవతారం అని అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారము. అశ్వని ముఖంతో ఉంటుంది అని అంటే ఏనుగు సారీ గుర్రపు ముఖంతో ఉంటారు. కాబట్టి అట్లా హయగ్రీవ పటం పెట్టుకోండి. కాబట్టి మీకు ఏదైనా ఉపయోగపడేదానికి జోన్స్ వాడుకోండి. నేను ఎప్పుడో చెప్పాను, వాస్తు ఎనర్జీ అనేది ఎలాంటిదంటే అగ్గిపెట్టె లాంటిది. దాంతో మీరు పొయ్యి వెలిగించుకోవచ్చు, లేదా ఇంకొంచెం చలిమంట కాసుకోవచ్చు, ఎక్కువగా ఉంటే ఇంటిని కూడా కాల్చుకోవచ్చు. కాబట్టి మీరు ఆ ఎనర్జీని ఎలా వాడుకుంటున్నారు అనేది దాన్ని బట్టి ఉంటుంది, అది మీ చేతిలో ఉంటుంది. కాబట్టి చాలామంది అనుకుంటారు అవే నాలుగు గోడలు అదే వాస్తు ఉంటుంది, కానీ కొంతమంది ఏమో దాంట్లో విపరీతంగా ఎదుగుతుంటారు, ఇంకొంతమంది ఏమో దాన్ని వాడుకోలేక దాంట్లో వచ్చి లోపలికి వెళ్ళిపోతుంటారు అని అంటే వాళ్ళు అన్ని ఆస్తులు పోగొట్టుకొని అన్నీ అయిపోయిన తర్వాత రిలీజ్ అవుతుంటారు. కాబట్టి మీరు దీన్ని జాగ్రత్తగా గమనించండి. సో ఈ రెండు జోన్స్ మీరు జాగ్రత్తగా చూసుకుంటే పిల్లలను మీరు ఆ మత్తులోంచి ఈజీగా బయటకు తీయగలుగుతారు. అలాగే చిన్న చిన్న వాస్తు దోషాలు ఉన్న పంచభూతాలు మనకి ఎనర్జీస్ బ్యాలెన్స్గా ఉండాలి అనుకున్నా, మెడిటేషన్ కాన్సన్ట్రేషన్ పెరగాలనుకున్నా, ఇందాక అన్నాం కదా పిల్లలకి చదువు మీదనే ఫోకస్ ఉండాలి, వేరే ఆలోచనలు రాకూడదు, బయట వాళ్ళతో కలిసి అంటే చెడు వాసన, వాళ్ళ సత్సంగ్ మంచి వాళ్ళతో చేయాలి, చెడు వాళ్ళతో చేయకూడదు అని అనుకుంటే కంపల్సరీగా వాళ్ళ స్టడీ టేబుల్ మీద పంచభూత కైలాష్ పవర్ పిరమిడ్ ఉండవలసిందే. ఐదు ఎలిమెంట్స్తో, ఐదు షేప్స్తో, ఐదు కలర్స్తో పూర్తి వాస్తును మొత్తం మనము ఈ పంచభూత పవర్ పిరమిడ్లో ఇంప్లాంట్ చేయడం జరిగింది. సో ఇది మనకు కాన్సన్ట్రేషన్ పెంచుతుంది, పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది, డిప్రెషన్, యాంగ్జైటీ, నెగిటివ్ ఎనర్జీస్ని దరిదాపులో రాకుండా చేరుతుంది. ఇది సైంటిఫిక్గా ప్రూఫ్ అయినటువంటిది, పిరమిడ్ యొక్క బేస్ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నట్టు. ఇది కావాల్సిన వాళ్ళు కింద కనపడిన నెంబర్లో కాల్ చేసి మీరు ఆర్డర్ తీసుకోవచ్చు. అలాగే ఇంటి వాస్తు కావాలనుకున్న వాళ్ళు కూడా కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేసి విజిట్ చేసుకోవచ్చు.
Prevention is better than cure. ఏదైనా జబ్బు ముదిరిన తర్వాత వెళ్ళి బాధపడేదానికంటే ముందు కొన్ని లక్షణాలు ఉన్నప్పుడే మీరు గమనించండి. డిప్రెషన్లో ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలు కూడా వేరేగా ఉంటాయి. నాకెవరితో కలవాలని అనిపించట్లేదు, అసలు ఈ జీవితం ఎందుకా అనిపిస్తుంది, వైరాగ్యం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. తర్వాత నలుగురిలో కలిసి సంతోషంగా ఉండరు, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అలాగే డిప్రెషన్ మూవీస్ ఉంటాయి, వాళ్ళు రాసే రైటింగ్స్ కూడా పైన మొదలు పెడితే కిందికి వెళ్ళిపోతుంటారు. డిప్రెషన్ రైటింగ్స్ ఎలా ఉంటాయని అంటే స్ట్రైట్గా రాయరు వాళ్ళు, రాసేటప్పుడు రైట్లో రాస్తే లెఫ్ట్ సైడ్ కిందికి వెళ్ళిపోతుంటారు వాళ్ళు. సో ఆ డిప్రెషన్ ఉన్న వాళ్ళకి కూడా ఉంటాయి అన్నట్టే. ఇక్కడ ఏంటంటే కొంతమంది సైకాలజిస్టులు ఒక వంద మంది సూసైడ్ లెటర్స్ తీసుకొని స్టడీ చేశారు. దాని మీద స్టడీ చేస్తే వాళ్ళకి తెలిసింది ఏంటంటే వాళ్ళ రైటింగ్లో చూసి కూడా వీళ్ళు సూసైడ్ చేసుకుంటారు ఫ్యూచర్లో అని చెప్పగలుగుతారు. మీరు ఎవరైనా అటువంటి నోట్స్ కానీ తీసుకురండి, నేను చూసి చెప్పగలుగుతాను. ఎందుకనంటే రైటింగ్స్ అనేది మనం ఎమోషన్స్ బయటికి తీస్తారు వాళ్ళు. ఒక లెటర్ ఎప్పుడు రాస్తారు? వాళ్ళ ఎమోషన్స్ బయటికి తీస్తారు. డైరీ ఎప్పుడు రాస్తారు? మీ ఎమోషన్స్ బయటికి తీస్తారు. అలాంటి డైరీలో మనకు కొన్ని అద్భుతమైన విషయాలు బయటకు పడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని గ్రాఫాలజీ అంటారు, సైంటిఫికల్లీ హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ అనేది. కాబట్టి అలాగా ఎవరికైనా అనుమానం ఉంటే వాళ్ళ బుక్స్ తెచ్చి చూపించారనంటే డెఫినెట్గా చెప్పొచ్చు, this guy is going into depression, ఫ్యూచర్లో సూసైడ్ చేసుకునే అవకాశం ఉంది అని. మనం డెఫినెట్గా దాన్ని ముందే చేసుకోవచ్చు. సో ఈ విషయాలన్నింటినీ కూడా మీకు డెఫినెట్గా నచ్చే ఉంటాయి. ఈ వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శివో.